ఇది ఏనుగు చూడండి, ఇది ఛీ, ఎద్దు ఎద్దు చూడండి ఎంత ఉందో. రియల్గా ఒక చిన్న పొంగ్ పొంగనూరు ఎద్దులు అంటారు చూడ, ఆ సైజులో ఉన్నాయి ఇవి భలే. ఈయన దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఇక్కడ దొరుకుతాయని అంటున్నారు ఆయన. ఆయన ఉండుంటే ఇంకా మనకి డెప్త్గా తెలిసేవి ప్రతిదీ. ప్రస్తుతానికి ఆయన ఆయన మనకి అందుబాటులో లేరు, కానీ చాలా వర్క్ అయితే చాలా బాగా చేయిస్తున్నారు ఆయన. మనకి రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి అంటున్నారు. సో ఇదేంటిదండి ఇది? ఫ్లవర్ వాజ్ అంట అది. ఇవన్నీ దాని ఆ టైప్ ఆఫ్ సంబంధించినవే, డిఫరెంట్ టైప్లు అన్నమాట. ఇది చూసారా, లాఫింగ్ బుద్ధ. ఇంటికి శుభసూచకంగా తోరణాలు కడతాం కదా, ఇక్కడ వడ్ల గింజలతో ఆ, చేసిన ఆర్ట్ అన్నమాట ఇది. భలే ఉంది.